నందాల జిల్లాకు సంబంధించిన ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఒక భాగమైన నందాల మొదటిసారిగా ఐక్య వేదిక ఇది చాలా సంతోషకరమైన విషయము రజకులందరూ రజక సంఘాల నాయకులందరూ కలిసి ఒకే మాట ఒకే దాటిపై వచ్చి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఇందుకు పెద్ద రజక బంధువులకి సోదరులకు సోదరి అందరికీ కూడా నమస్కరిస్తూ వారి అన్యోన్యతను మనము ఏకీభవిస్తూ వారందరికీ మనమంతా ఒకే తాటి వచ్చి మన నందాల అభివృద్ధికి మన రజక కార్పొరేషన్ నుండి ఏ విధంగా తీసుకెళ్లాలి అనే నిదానంతో కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాము ముందుగా నందాల జిల్లాకు సంబంధించిన స్టాటిస్టికల్ రికార్డు మా దగ్గర ఉంది దాదాపుగా ఇక్కడ యాభై వేల పైగా రజక జనాభా నందాల వివిధ ఏడు అసెంబ్లీలకు సంబంధించిన రజక నాయకుల ఓటర్ మనకు జనాభా సంఖ్య కనిపిస్తుంది ఇందుకు ఆధారంగా చేసుకుని ఈ కాలంలో మేము ఒక నివేదిక ఇచ్చాము ఏంటంటే రజక సోదరులకు యువతకు ఎస్పెషల్లీ మనకు చదువుకున్న యువతకు ముందు ముందు ఏం కావాలి ఎలా కావాలి మోడ్రన్ గా వాళ్ళ జీవన విధానము మారడానికి మనవంతు ప్రయత్నం ఏమి అనే ఆలోచనలో ఒక రివ్యూ మేము మా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసాము ఒక రిప్రజెంటేషన్ రూపంలో మన కూటమి పెద్దలందరికీ ఇచ్చాము వాటి సారాంశం ఏమంటే మా రచక యువతకు మోడర్న్ దోబీ గార్ట్స్ అలాట్ చేయండి మోడ్రన్ దోబిఘార్డు నందాల జిల్లాకు సంబంధించిన ఒక హెడ్ క్వార్టర్ లో అలాట్ చేస్తే ఇక్కడ పొటెన్షియల్ చాలా బాగుంది ఎందుకంటే ఒక మెడికల్ కాలేజెస్ ఉన్నాయి హోటల్స్ ఉన్నాయి లాడ్జెస్ ఉన్నాయి అలాగే హాస్పిటల్స్ ఉన్నాయి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కువగా ఉన్నాయి అలాగే కంపెనీస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పొటెన్షియల్ ఎక్కువగా ఉంది కాబట్టి మా రజక యువత ఇక్కడ జీవనోపాధికి బెటర్ వే మాకు కనపడాలి అని అంటే మోటార్ దోపిఘాట్ అనేది కావాలి మాకు అని చెప్పాము దీనికి సానుకూలంగా మన సీఎం గారు ఈ మధ్యనే అనౌన్స్ చేశారు ఒక పదహైదు రోజుల ముందు ఆంధ్ర రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాలలో ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ మనకు మోటన్ తోపీ గార్డ్స్ అలర్ట్ చేస్తామని మాట ఇచ్చారు వాటిని ఆధారంగా తీసుకొని అన్ని సంఘాల నాయకులను ఒకే తాటిపైకి తీసుకొచ్చి ఈ రోజు ఈ ప్రక్రియ తీసుకున్నాము నిర్ణయం తీసుకున్నాము ముందుగా కూటమి ప్రభుత్వానికి రజక కార్పొరేషన్ నుండి మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి ఎందుకంటే మాకు మంచి అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అలాగే పురంధరేశ్వరి మేడం గారు ఎందుకు అంటే మా రజక మహిళలకు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు ఒక మంచి గుడ్ న్యూస్ ఇచ్చారు మహిళలకు ప్రతి ఒక్కరు రోజులు ఎనభై రోజులు ట్రైనింగ్ క్లాస్ తీసుకునే విధంగా వెసులుబాటు ఇచ్చారు మా మహిళలందరూ ఆర్థికంగా ఒక ముందడుగు వేయడానికి ఒక మంచి అవకాశాన్ని ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి నమస్కరిస్తూ ప్రజకు కార్పొరేషన్ తరపు నుండి మున్ముందు మాకు ఒక జీవో కూడా ఇష్యూ చేశారు ఏంటంటే ఎకరేతే డ్రాప్ ఏ దోబిగార్సని డమేजेस అయ్యారే ఆ దోబిగార్సని రీకన్‌స్ట్రక్ట్ చేయడానికి మకు శాంక్షన్ చేసే విధంగా జీవో పాస్ చేశారు కొత్త కొత్త దోబిఘస్ కు మాకు పర్మిషన్ కూడా వచ్చేసింది అలాగే ఎన్ని ఇళ్ళకు ఇంతకుముందు యాభై ఇళ్లకు ఒక దోబీ అని అనుకునే వాళ్ళం ఇప్పుడు అలా కాకుండా పదహైదు ఇళ్లు మాత్రమే కేవలం పదహైదు ఇళ్లకు ఒక దోబీ ఉండాలి అనే ఒక ప్రణాళిక సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వము సో ఈ విధంగా మాకు గైడ్ లైన్స్ వచ్చాయి అందుకు నందాల జిల్లాకు సంబంధించిన ఎక్కడెక్కడ ఎన్ని దోబీ గార్డ్స్ డామేజెస్ అయినాయి ఎన్ని దోబీ ఘాట్స్ రీకన్స్ట్రక్ట్ చేయాలి మనకు జిల్లా లెవెల్లో మోడర్న్ దోబిఘస్ ఎన్ని చోట్ల ఏ అసెంబ్లీ చోట్ల ఎన్ని చోట్ల మేము ఇది యూనిక్ యూనిట్ స్థాపించడానికి మనకు అనుకూలంగా ఉన్నది ఇక్కడ రజక పెద్దలందరితో మాట్లాడుకొని ఒక ప్రణాళిక సిద్ధం చేసి అదే విధంగా ఇప్పుడు ఆదరణ మూడు మనకు మనకు రిలీజ్ చేస్తున్నారు రేపు తారీఖు తర్వాత ఒక సబ్మిషన్ వస్తుంది అందులో మేము మా రజక యువతకు కావాల్సిన ఐటమ్స్ అంటే ఎప్పుడు ఐరన్ బాక్సెస్ కానీ బకెట్స్ కానీ వాషింగ్ మిషన్స్ కానీ అలా కాకుండా యూనిక్ మాకు ఏం కావాలి అనేది ఒక నిర్ణయం జరుగుతుంది ఈ రోజు జరిగిన తర్వాత మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము అది సబ్మిట్ చేస్తాము

సక్సెస్ చేయాలని మా వాళ్ళందరూ వచ్చి చాలా ఎంకరేజ్గా ఉన్నారు ఇది మా సమస్యలు కొన్ని మేడం దృష్టికి తీసుకొస్తే మేడం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారని మేము ఆశిస్తున్నాము ఈరోజు చాలామంది వచ్చినారు సభ సక్సెస్ అయింది కొన్ని వినతులు ఉన్నాయి మేడం గారికి ఇస్తున్నాము వారు స్వీకరిస్తారని చూడండి